సంభోగం శారీరక, మానసిక, ఆత్మస్థాయిలలో జరుగుతుంది. మొదటిది శారీరక స్థాయి. ఇది భౌతికపరమైనది. ఉదాహరణకు ఒకడు ఒక వేశ్య దగ్గరకు వెళ్ళాడనుకుందాం. అతడు అక్కడ పొందే అనుభవం కేవలం శారీరక స్థాయి వరకే ఉంటుంది. ఎందుకంటే వేశ్య తన శరీరాన్ని అమ్మగలదే కానీ ఆత్మను, హృదయాన్ని అమ్మలేదు. ఒక బలాత్కారంలో ఏం జరుగుతుందో అక్కడ అదే జరుగుతుంది. కేవలం శరీరాలు మాత్రమే కలుస్తాయి, అంతేకాని అక్కడ ఆత్మ హృదయాల సంగమం ఏమాత్రం ఉండదు. అందుకే ప్రేమ ప్రమేయం లేని ఆత్మస్థాయి కాని వివాహ బంధంలో జరిగేటటువంటి సంభోగం కేవలం శారీరక స్థాయి దగ్గరే ఆగిపోతుంది. అలాంటి వ్యక్తులు సంభోగం యొక్క పూర్తి అనుభవాన్ని పొందలేరు. చాలామంది భౌతిక స్థాయి సంభోగం దగ్గర ఆగిపోయిన వారే. ఎందుకంటే ప్రేమ ప్రమేయం లేకుండా వివాహాలు జరుగుతున్న చాలా దేశాలలో సంభోగం శారీరక స్థాయి దగ్గరే ఆగిపోయింది. అంతేకాదు, అది ఆ స్థాయిని దాటి ముందుకు వెళ్ళదు, వెళ్ళలేదు.
మనం ఏర్పరచుకున్న కట్టుదిట్టమైన వివాహ వ్యవస్థలో చాలా పెళ్ళిళ్ళు, పంతుళ్ళు, జ్యోతిష్కుల లెక్కల ప్రకారం కులం, ధనం, తెగ మొదలైన వాటిపైనే ఆధారపడి జరుగుతున్నాయి. అంటే పెళ్ళి రెండు శరీరాలకు చేస్తున్నారే కానీ రెండు ఆత్మలకు కాదు. అందుకే అక్కడ సంభోగం భౌతికపరమైన శారీరక స్థాయిని దాటి ముందుకు వెళ్ళదు. ఎందుకంటే అక్కడ ఆత్మస్థాయి చేరిన ప్రేమ ఉండే అవకాశం లేదు. తూర్పు సమాజాలలో ఇది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వేశ్య దగ్గరకు వెళ్ళడం, ప్రేమ లేని పెళ్ళి, వీటిలో తేడా చాలా స్వల్పం. వేశ్యతో అనుబంధం ఒక రాత్రికైతే, ప్రేమ లేని పెళ్లితో అనుబంధం మొత్తం జీవితానికి. ప్రేమ లేనప్పుడు అది కొనుగోలు వ్యవహారమే అవుతుంది. అంటే వేశ్య అద్దెకారు, భార్య సొంతకారు. ఒక రోజుకు ఒక జీవితానికి అంతే తేడా. ప్రస్తుతమున్న వివాహ వ్యవస్థే ఇలాంటి పరిస్థితిని సృష్టిస్తోంది. కానీ రోజూ ఉండే సాహచర్యం వల్ల భార్యాభర్తల మధ్య ఒక విధమైన సంబంధం ఏర్పడుతుంది. దానినే మనం ప్రేమ అంటున్నాం. కానీ అది ప్రేమ కాదు. ప్రేమ పూర్తిగా వేరే విషయం.
అది కేవలం రెండు ఆత్మల మధ్య మాత్రమే సంభవిస్తుంది. అయితే మనసు కంటే శరీరం స్థిరమైనది కాబట్టి దానిపై ఆధారపడిన వివాహ బంధం స్థిరంగానే ఉంటుంది. కానీ ఆ బంధంలో అంతగా జీవం ఉండదు. జీవం లేని పెళ్ళి సమాజానికి మంచిదే కానీ వ్యక్తికి కాదు. అది వ్యక్తిని ఏమాత్రం ఎదగనివ్వదు. అలాంటి వివాహాలలో భార్యాభర్తల మధ్య సంభోగం చాలా యాంత్రికంగా కొనసాగుతుంది. అలాంటి యాంత్రికమైన సంభోగం ద్వారా పుట్టుకొచ్చే పిల్లలకు తల్లిదండ్రులతో అనుబంధం చాలా యాంత్రికంగా ఉంటుంది. తల్లిదండ్రుల మాట వినని, వృద్ధులైన తల్లిదండ్రులను పట్టించుకోని పిల్లలను మనం చూస్తూనే ఉంటాం. అలాంటి పిల్లలందరూ యాంత్రికమైన సంభోగం ద్వారా పుట్టుకొచ్చిన వారే. ఇది భార్యాభర్తలు ఎవరికి వారు చాలా సూక్ష్మంగా పరిశీలించుకునే అంశం. అప్పుడే ఈ సత్యం వారికి తెలుస్తుంది. రెండవది మానసిక స్థాయి సంభోగం. ఇది మనసుకు హృదయానికి సంబంధించినది. ప్రేమలో పడి వివాహం చేసుకునే జంటలు శరీరం పైన ఆధారపడిన వివాహం కంటే కాస్త ముందుకు, అంటే హృదయం దాకా వెళ్ళగలరు. కానీ ఒకే విధమైన జీవన సరళితో విసిగిపోయిన ఆ జంటలు ప్రతిరోజు భౌతిక స్థాయికి వచ్చేస్తూ ఉంటారు.
గత 200 సంవత్సరాలలో పాశ్చాత్య దేశాలలో తయారైన వివాహ వ్యవస్థ ఇదే స్థాయిలో ఉంది. అందుకే ఆ సమాజాలు అనుబంధాలు లేని వ్యభిచార కూపాలుగా తయారయ్యాయి. అందుకే అక్కడ పెళ్ళిళ్ళు, విడాకులు చకచకా జరిగిపోతూ ఉంటాయి. దానికి కారణం మనసుకు స్థిరత్వం లేకపోవడమే. ఎందుకంటే మనసు ఇవాళ ఒకటి కోరుకుంటే రేపు మరొకటి కోరుకుంటుంది. అందుకే మనసును నమ్మడానికి వీల్లేదు. అస్థిరమైన మనసుపై ఆధారపడిన వివాహ బంధాలు అస్థిరంగానే ఉంటాయి. కాబట్టి తూర్పు సమాజాలు పెళ్ళిళ్లను శారీరక స్థాయికే పరిమితం చేశాయి. ఎందుకంటే స్థిరత్వం శారీరక స్థాయిలోనే కానీ మానసిక స్థాయిలో వీలు పడదు. మానసిక స్థాయి లైంగిక అనుభవం చాలా లోతుగా, చాలా సూక్ష్మంగా ఉంటుంది. అందుకే పశ్చిమ సమాజాలలో అలాంటి అనుభవానికే చాలా బలమైన పునాది పడింది. తూర్పు సమాజాలలో అలా జరగలేదు. అందుకే ఫ్రాయిడ్ నుంచి యంగ్ వరకు పాశ్చాత్య దేశాల మానసిక శాస్త్రవేత్తలందరూ మానసిక స్థాయి సంభోగం గురించే రాయడం జరిగింది.
ఇక మూడవది ఆత్మస్థాయి సంభోగం. దీనినే ఆధ్యాత్మిక స్థాయి సంభోగం అంటాను. దీని గురించి ఇటు తూర్పు దేశాలు కానీ అటు పాశ్చాత్య దేశాలు కానీ ఎంతవరకు ఏమీ చెప్పలేదు. శారీరక స్థాయి సంభోగంలాగే ఆత్మస్థాయి సంభోగంలో శరీరము, మనసు, ఆత్మల సంయోగం సంపూర్ణంగా జరుగుతుంది. అదే మనసు, వాక్కు, కర్మ ఏకమయ్యే త్రికరణ శుద్ధి సంయోగం. అది పరమ పవిత్రమైన ఆత్మల జననానికి ఆహ్వానం పలికే దివ్యమైన అనుభవం. అందుకే ఆ స్థాయిలలో కలిసే స్త్రీ పురుషులది జన్మజన్మల బంధమవుతుంది. అందుకే నేనెప్పుడూ ఆధ్యాత్మిక సంభోగాన్నే కోరుకుంటాను. ఎందుకంటే నవీన మానవుని జననం అలాంటి దివ్యమైన అనుభవం నుంచి జరుగుతుంది. కాబట్టి మీరు పరమానంద భరితులై ఎంతో ఉత్సాహంతో ఆరాధనా తత్వంతో కూడిన ప్రార్థనాపూర్వకమైన ప్రేమానుభూతిలో ఉన్నప్పుడు మాత్రమే సంభోగించమని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అలా మీరు సెక్స్లో పాల్గొన్నప్పుడే దివ్య చైతన్యానుభూతిని పొందగలరు. పరమ పవిత్రమైన ఆత్మల జననానికి ఆహ్వానం పలకగలరు.